Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను బాగున్నాను చాలా, మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే సబ్జెక్టు సాంబారు. సాంబార్లోనంటే పప్పుచారు. పప్పుచారు అందరూ కందిపప్పుతో చేస్తారు. నేను మాత్రం ఉలవలతో వెరైటీగా చేశాను. ఈరోజు దినచర్య గంగబాయల కూర అయితే కడిగి పెట్టాను వండటానికి. పక్కనే గిన్నెలోని బియ్యం నానబోసాను. ఇక్కడైతే మినప్పప్పును జొన్నలు నానబోసాను. అందుకని దోశలకు జొన్నలు కూడా వేస్తే టేస్టీ ఉంటుంది. ఇంక ఇవి సాంబార్లోకి కావాల్సినవి అన్ని దోసకాయ, బెండకాయ, దొండకాయ, ఉల్లిగడ్డ, టమాటా, మునక్కాయలు, ఇంకా కొంచెం గరం గరంగా ఉండటానికి మిరియాలు, లవంగాలు, ఇదేమో కొత్తిమీర అనమాట. పచ్చడి కోసం కడిగి పక్కకు పెట్టాను. ఇవన్నీ సాంబార్లోకి చింతపండు రసమే కాకుండా కొంచెము నిమ్మకాయ చెక్క కూడా ఉంది. అల్లం వెల్లుల్లిపాయ దంచిన ఏది సాంబార్లోకి దంచి అక్కడ పక్కకు పెట్టాను. ఇక అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడేమో ఉలవలు విజిల్స్ రాగానే ఉలవలు మిక్సీకేసి మెత్తగా అవుతుంది. ఇదైతే కొత్తిమీర వేయించిన పచ్చడి కోసం అందులో పచ్చిమిరపకాయలను కొత్తిమీర రెండు కలిపి ఒకసారి వేయించేస్తాను. అది వేయించినాక మిక్సీకి వేసి దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగా ఈ సాంబార్ చేయటంలోని వెరైటీ కోసం వెరైటీగా చేస్తే బాగుంటుంది కదా అని ఉలవలతో చేశాను. బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ కూడా ఉంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా అందులోని మనం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా సాంబార్లోకి వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఇప్పుడు ఇవన్నీ కలిసి మిక్సీకి వేసినాక ఇవన్నీ నేను అందులో సాంబార్లోని వేస్తాను. గంగబాయిల కూర పక్కకు పెట్టాలి. వండాలి లాస్ట్కి సాంబార్ అయిపోయినాక వండిన. ఇక ఇప్పుడైతే ఉలవలు అయితే మిక్సీకి వేస్తున్నా. మళ్ళీ అలాగే కొత్తిమీర పచ్చడి కూడా మిక్సీకి వేస్తున్నా. ఇవి రెండు అయిపోయినాక అయితే ఇంకో కలిపిన చింతపండు పులుసు పిసికి రసంలోని ఆ సాంబార్లోకి అన్ని ముక్కలు అయ్యి వేసినాక ఆ సాంబార్లోని ఉన్న ముక్కలు అన్నీ బాగా ఉడికినాక లాస్ట్కి కొంచెం కొంచెం ఉందనంగా అప్పుడు బొబ్బర్లు మిక్సీకి వేసిన బొబ్బరిది కలుపుతాను రసంలోని. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. లాస్ట్లోని కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేస్తారనమాట. ఇక చూడండి, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసిన అలాగ అన్నీ వేసి మరిగించాలన్నమాట. మరిగిస్తే చాలా టేస్టీ ఉంటుంది. ఉలవ చారుతోని సాంబారు ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి, మీరు ట్రై చేసినాక బాగుందా లేదా అనేది చూసి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఇక దాంట్లోని చాలా టేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాలు, కొంచెం లవంగ మొగ్గ కూడా టేస్ట్ వేరే వస్తుంది. ఇప్పుడు లాస్ట్కి ఫైనల్ ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసి కొంచెం సేపు మరగంగానే అగో నిమ్మకాయతో అయితే కొంచెం పిండి పక్కకు పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే అది వేరే టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా అయితే నేను సాంబారు చేసా. నాది ఎలా ఉందో మీరు చెప్పాలి, నేను చేసిన విధానం. ఇప్పుడైతే మరిగిపోయింది సాంబార్ అయితే పూర్తిగా మరిగింది. ఇంక ఈ తాలింపుకి మూకుడు పెట్టుకుని తాలింపులు అన్నీ వేసేసా. అందుకంటే ఇందులో ఇంక వేరే వేరే ఏమి వేయలేదు. జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు చేసేసి సాంబార్కి తాలింపు చేసి కొంచెం మూత పెడితే బాగుంటుంది ఆవిరి వెళ్ళకుండా. ఇదైతే కొత్తిమీరకి తాలింపు చేస్తున్నా. కొత్తిమీర పచ్చడికి ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి తాలింపు వేసి ఈరోజైతే దినచర్య అయితే ఇది ఈ విధంగా చేసిన. నేను చేసిన విధానం ఎలాగుందో చెప్పండి కామెంట్ బాక్స్. ప్లీజ్ నా ఒక వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్.